Hello అండి, welcome to my channel. మన ఛానల్లో ఈరోజు మేక తలకాయ కర్రీ అన్నమాట. ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాము. ఫస్ట్ ఎండు కొబ్బరి వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. అదే కడాయిలో అదే కడాయిలో ఒక ఆనియన్ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అదే ప్లేట్లోకి మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే కడాయిలో మళ్ళీ హోల్ గరం మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి చిటపటలాడిన తర్వాత అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. చేసుకున్న తర్వాత మళ్ళీ అదే కడాయిలో రెండు టమాటాలు నాలుగు ముక్కలుగా చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అక్కడ పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. మెదగదు కదా, టమాటో వేస్తే బాగా మెదగదని. ఇక్కడ ఈ ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా మసాలాలోకి వేసేసి మొత్తం మిక్సీ పట్టేసేయాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకొని మొత్తము పేస్ట్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్లో నాలుగు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి వేసుకొని కొంచెం పుదీనా వేసుకొని బాగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. కారం, పసుపు వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది దీంట్లో వేసుకొని బాగా మసలనివ్వాలి. కొన్ని వాటర్ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకున్న తర్వాత తలకాయ అనేది దీంట్లో వేసుకొని తగినన్ని వాటర్ వేసుకోండి. అంతే అండి, చాలా ఈజీ. నాలుగు విజిల్ అయిన తర్వాత బ్రెయిన్ వేయండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచి తీయండి. ఇలా సర్వ్ చేసుకొని తినండి. Thank you for watching. Bye bye.